ఈ పర్టికులర్ ఛానల్ నా ఫ్రెండ్ జ్యోతి రవికిరణ్ది, రితికృతి స్వీట్ హోమ్. తప్పకుండా మీ అందరూ చూడాలి, ఎంకరేజ్ చేయండి. సో తను ఒకప్పుడు మా subscriber, but best friend and more than a friend, family తను మా అందరికీ. కాబట్టి తను కూడా చక్కగా మాకంటే చాలా బాగా నాలెడ్జ్ గెయిన్ చేసి చేస్తుంది. ఎంకరేజ్ చేయాలి మీరందరూ కూడా మమ్మల్ని ఎంకరేజ్ చేసినట్టే. All the best Jo. Hi, hello, welcome again and welcome back to Being Suchi. Hope మీరు బాగున్నారు కదా, నేను కూడా బాగున్నాను. వెల్, ఇదైతే సండే మార్నింగ్ రొటీన్ షేర్ చేస్తున్నాను. మార్నింగ్ టు లంచ్ వరకు ఏం చేశాను అన్నది. Let's get into the video. ఇప్పుడైతే మేడ్ వచ్చేలోపు, యూజువల్గా సండేస్ ఆవిడ 6, 6:30 మధ్యలో వస్తారు. బట్ యాజ్ యూజువల్గా తలుపు కొట్టినట్టు, అలారం మోగినట్టు మనకి 5కే మెలకు వస్తుంది. లేచి బయటకు వచ్చి చూస్తే ఇంకా చీకటిగా ఉంది. కొంచెం 5:30 ఆ టైంలో ఇంక చూస్తే సన్ రైజ్కి దగ్గరగా ఉందన్నమాట. మొక్కలన్నింటినీ చెక్ చేసుకుంటున్నాను, వాటరింగ్ ఏమైనా చేయాలా, ప్రూనింగ్ ఏమైనా చేయాలా అని. అలాగే మీకు కూడా చేత ఒకసారి చూపిద్దామని. వైట్ రోజెస్ అయితే 4 బడ్స్ ఉన్నాయి. పావురాలు తినకుండా ఉంటే మొగ్గలన్నీ విచ్చుకుంటాయి, లేదంటే వాటి పొట్టలోకి వెళ్ళిపోతాయి అన్నమాట. ఇది సెకండ్ టైం పూసినటువంటి రోజ్. ఇంకా వీటికి మళ్ళీ మాన్యూర్ అన్నీ వర్మీ కంపోస్ట్లు కానీ వేసుకుంటూ ఉండాలి. ఈ పర్టిక్యులర్ కరివేర్ది అయితే ఇంకా కాయలాగా వచ్చేసింది పక్కన, ఇంకా దీన్ని కట్ చేసేయాలి అని అనుకుంటున్నాను అనమాట. సో that actually ఒక వీడియో చూసాము, ట్రిమ్ చేసే కొద్దీ మళ్ళీ పక్క నుంచి కొమ్మలు వచ్చి చిగుర్లు వస్తాయని. సో ఆ పని పెట్టుకోవాలన్నమాట ఒకరోజు కూర్చొని వీక్లో. మీలో ఎంతమందికి ఇలాగా మొక్కలు పెంచుకోవడం ఇష్టం చెప్పడం మర్చిపోవద్దు. ఇక్కడైతే నేను బ్రహ్మకమలం చెట్టుని ప్రతిరోజు ఖచ్చితంగా వెళ్ళి చెక్ చేసుకుంటానన్నమాట. ఆకు నుంచి ఏమైనా మొగ్గలు వస్తున్నాయా, కొత్త కొమ్మలు వస్తున్నాయా అని చెప్పి. మినిమం 3 to 4 years అయితే పడుతుంది అంటారు. వేసి ఇప్పటికి 2.5-3 ఇయర్స్ అయితే అయ్యింది. మంచి హైట్ కూడా వచ్చింది కాబట్టి I'm expecting it to bloom this year at least by Vinayaka Chavithi. Fingers cross and touch wood, let's see. తమలపాకు మొక్క సస్టైన్ అవ్వదనుకున్నాను కానీ చాలా దృఢ సంకల్పంతో ఈసారి వేశాను, బతికింది. ఇవి ద్వారకా తిరుమల నుంచి తెచ్చినటువంటి నాచు కొమ్మలు కూడా పెద్దవయ్యాయి. ఇటువైపు బాల్కనీలో పెట్టింది అయితే చాలా బాగా వచ్చింది. నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను. ఇది యాగ్లోనీమా లిప్స్టిక్ ప్లాంట్ ఏదో అంటారు కదా, ఇది మా అత్త యానివర్సరీకి వెళ్ళినప్పుడు తను ఇచ్చారనమాట అందరికీ రిటర్న్ గిఫ్ట్ కింద. అండ్ that speciality ఏంటంటే వాళ్ళ ఇంట్లో ఉన్న యాగ్లోనీమాకి పిల్లలు పెడతాయి కదా, పక్క నుంచి డెవలప్ అయిన ప్లాంట్ బేబీ ప్లాంట్స్ని తీసి ప్రాపగేట్ చేసింది అనమాట. సో ఇక్కడైతే మార్నింగ్ సీన్స్లో భాగంగా ముగ్గు నేను కూడా ట్రై చేస్తున్నాను అందరిలాగా కొంచెం చేయాలి అన్నట్లు. అలా చేస్తే నీ ఐడెంటిటీ ఏముంది అనుకుంటున్నారేమో, అలా చేస్తేనే చూస్తున్నారని అర్థమైందనమాట. సో ఇందాక నేను ఛానల్ చెప్పాను కదా నా ఫ్రెండ్ది, తను బాగా ముగ్గులు వేస్తూ ఉంటుంది. తను నిన్న వేసే ముగ్గుని మేము మ్యాక్సిమం ఇలా కాపీ చేసేస్తూ ఉంటాం అనమాట. యాక్చువల్గా తను ఇంకా నాగ్పూర్లో ఉన్నప్పుడు డైలీ కలర్స్తో డిజైన్స్ వేసి చాలా బాగా చేసేది. ఇప్పుడు ఢిల్లీ వచ్చినప్పటి నుంచి తనకి కుదరట్లేదు అనమాట, అంత స్పేస్ అవి లేక. So she my inspiration when it comes to colourful ముగ్గులు on special days. Thank you Jo, ఈ ముగ్గు నిన్న మీ వీడియోలో చూపించినందుకు. అండ్ నేను ప్రాక్టీస్ కూడా చేసుకున్నాను పక్కన ఒక పేపర్లో 3 ముగ్గులు, బట్ ఇదే ఈజీగా వచ్చింది కాబట్టి ఇది వేసేసాను. అండ్ మొత్తానికైతే 6 అలా అయిపోయింది. మెయిడ్ వెళ్ళిన తర్వాత బ్రేక్ఫాస్ట్ అయితే ఏమీ చెయ్యము. సండేస్ గట్టిగా రెసిపీస్ ఎక్కువ చేసుకొని తింటాము. కూర, పప్పు, పచ్చడి, పులుసు ఇలా ఏదైనా ఖచ్చితంగా త్రీ ఐటమ్స్ చేసుకుంటాం. యూజువల్గా మండే టు ఫ్రైడే ఏంటంటే ఆఫీస్కి లంచ్ బాక్స్లో ఒక కూర తప్ప ఎక్కువ తీసుకెళ్ళడానికి ఇష్టపడరు, మజ్జిగ అన్నం కూర అన్నం తప్ప. సో ఇక్కడైతే ఆనపకాయ మజ్జిగ పులుసుకి ఆనపకాయ ముక్కలతో పాటు పచ్చిశనగపప్పు అండ్ ఆవాలు పొద్దున్న 6, 6:30 అలా నానపెట్టేసుకున్నాను. Because menu ముందు రోజే డిసైడ్ చేశాను కాబట్టి. ఈలోపు గ్రైండింగ్ చేసుకోవడానికి మనము మిక్సీలో చిన్న జార్ తీసుకొని అల్లం, పచ్చిమిర్చి, కొత్తిమీర, ఆనపకాయ ముక్కలు, మజ్జిగ తీసుకోండి. మీరు ఎంతమంది పీపుల్కి చేయాలనుకుంటున్నారో అకార్డింగ్లీ. నేను యాక్చువల్గా ఒక పర్సన్కి చేశాను కానీ అది ఈజీగా ఇద్దరు ముగ్గురు తినచ్చు అనమాట. ఆనపకాయ ముక్కల్ని ఉడికించుకున్న తర్వాత వాటర్ తీసి వేయాలి. నేను ఆ విషయాన్ని ఆ న్యూట్రియంట్స్ ఏమైనా ఉంటాయేమో స్టీమ్ చేయకుండా వాటర్లో వేసాం కదా అన్నట్లు ఆ వాటర్ యాడ్ చేసా. అక్కడ నెంబర్ 1 మేజర్ మిస్టేక్ జరిగింది, మజ్జిగ పల్చన అయిపోయింది. But we have a solution, చెప్తాను మీకు అది కూడా. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత పసుపు అండ్ సాల్ట్ తగినంత టేస్ట్కి యాడ్ చేసేసుకొని ఇది పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడైతే ఆ మిక్సీ జార్ తీసుకోమని చెప్పాను కదా, చక్కగా దానిలో కొత్తిమీర, పచ్చిమిర్చి, అల్లం ముక్కలతో పాటుగా నానపెట్టుకున్నటువంటి 1 అవర్ నానపెట్టుకున్నా సరిపోతుంది మీకు. మర్చిపోయారు హడావిడిలో ఉన్నారంటే హాట్ వాటర్లో ఒక 10-20 మినిట్స్ అయినా నానబెట్టుకోండి. ఆ పేస్ట్ అయితే ప్రిపేర్ చేసేసుకోండి. పచ్చెనగపప్పు, ఆవాలు, కొత్తిమీర, అల్లం అండ్ మన పచ్చిమిర్చిది. మీ కారం ఎంత తినగలుగుతారో అన్ని పచ్చిమిర్చి యాడ్ చేసుకోండి. ఇందులో కారం వేయం కాబట్టి మనం ఎక్స్టర్నల్ ఫ్యాక్టర్. సో ఇక్కడ స్టెప్ నెంబర్ 2, మిస్టేక్ నెంబర్ 2 చేసేసాను, వాటర్ అంతా యాడ్ చేసి. సో అలా చేయకూడదని తర్వాత అర్థమైంది నాకు. ఈ పర్టికులర్ రెసిపీ ఎక్కువ చేయను కాబట్టి గుర్తుండదు.
Hardly 3 times or 4 times చేశాను ఆ 10 years of marriage దీనిలో. ఎప్పుడు కూడా మా మమ్మీ మా అత్తగారు పెట్టేస్తూ ఉండేవాళ్ళు మా ఆయనకి ఇష్టం అని చెప్పి. బట్ నేనైతే అంత ప్రయోగం చేయలేదు. సో వీళ్ళ అక్క ఉంటారు తిరుపతిలో, మా వదిన గారు, ఆవిడని అడిగి చేస్తూ ఉంటాయి పర్టికులర్ రెసిపీ మాత్రం. సో ఈవెన్ నిన్న కూడా అలాగే జరిగింది. నేను టెన్షన్ అయిపోయి కాల్ చేసి ఇలా పల్చగా అయిపోయిందని అంటే ఏం పర్లేదు, శనగపిండి తీసి కలిపేసి ఆ ఉడుకుతున్న మజ్జిగ తీసుకొని కప్లో శనగపిండి ఒక చెంచా యాడ్ చేసా అంటే చిక్క పడిపోతుంది వద్దన్నా కూడా అని ఆ పని చేశానన్నమాట. సో స్లోగా లో ఫ్లేమ్లో పెట్టుకుంటే మంచిగా మరుగుతుంది, దగ్గర పడిపోతుంది. దీనికి నెయ్యి పోపు బెస్ట్ అని చెప్పారు. సో నెయ్యి, ఆవాలు, జీలకర్ర, కరివేపాకు వేసి చక్కగా పోపు అయితే యాడ్ చేసేసుకున్నాను. మనకి మజ్జిగ పులుసు ప్రిపరేషన్ 10 minutes, ఉడకడానికి 10 minutes అంతే అయిపోయింది. ఇప్పుడు మరి నాకు ఇష్టం లేదని చెప్పాను కదా, నాకు ఇష్టమైన రెసిపీ కూడా నేను మీతో షేర్ చేస్తాను, చూస్తారా ఎంత బ్యూటిఫుల్గా వచ్చిందో కదా. ఎందుకో మరి నాకు తెలీదు, నేను మజ్జిగని ఇంటాలరెంట్ అనమాట. ఇప్పుడైతే పెసరపప్పు తీసుకుని కడిగేసుకుని మంచిగా వాటర్ యాడ్ చేసుకుని కట్ చేసి పెట్టుకుని ఆనపకాయ ముక్కలు యాడ్ చేసేసుకున్నాను. ఇక్కడైతే దాల్ చేస్తున్నాను, కూర కాకుండా మామూలుగా పప్పే వండుతున్నాను. పసుపు పచ్చిమిర్చి వేసి 3 విజిల్స్ వచ్చిన తర్వాత చక్కగా దాన్ని ఉప్పు వేసి కలిపేసుకోవడమే. చూస్తున్నారు కదా, ముందే ఎందుకు ఉప్పు వేయలేదంటే పెసరపప్పు పప్పు పప్పుగా కనిపిస్తుందని నా కళ్ళకి. యాక్చువల్గా అలా ఏం ఉండదు, మెదిపేసుకోవచ్చు, బట్ ఆనపకాయ ముక్కలు చెదిరిపోతాయి అలా చేస్తే. అందుకని ఉడికిన తర్వాత పసుపు వేసి చక్కగా జెంటిల్గా తిప్పాను. బాగా కొంచెం గట్టిగా ఉంది పెసరపప్పు. ఏంటంటే ఆరిన కొద్ది గట్టి పడిపోతుంది, అందుకని కొంచెం మంచిగా హాట్ వాటర్ పైనుంచి అయినా యాడ్ చేసుకోవచ్చు, నార్మల్ వాటర్ అయినా యాడ్ చేసి ఒక్క బాయిల్ రానియాలి. దానిలో సేమ్ ఇందాక ఏదైతే పోపు చూసారో దాంట్లో ఎక్స్ట్రా ఇంగ్రీడియంట్ మినప్పప్పు అనమాట. అది యాడ్ చేసి కరివేపాకు అన్నీ వేసుకుని పోపు వేసేసి ఒక బాయిల్ రానిచ్చాను. కారం ఏం వేయలేదు నేను, పచ్చిమిర్చి ఉంది కాబట్టి అంతే. కాకరకాయ ఫ్రై నార్మల్గా చేశాను అనమాట, దానిలో హంగామా ఏమీ ఉండదు. ఇది బేసిక్ మెన్యూ మాది నిన్న లంచ్లో. మా అమ్మాయి కూడా కాకరకాయ ఎంజాయ్ చేసింది నిన్నైతే. యూజువల్గా మేము అన్ని కూరలు పెట్టడానికే ట్రై చేస్తాం. ఇది ఇవాళ మా సండే వ్లాగ్. మా ఫ్రెండ్ ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching.